హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను జగదీష్, Naaprayanam9 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన ప్రయాణం వచ్చి మరొకసారి పాలూరు అనే గ్రామం చూద్దామండి. ఇదే గ్రామంలో మనం ఆల్రెడీ ఒక ఎద్దు బొమ్మలు వీడియో చేసాం కదా, మరొకసారి మళ్ళీ ముచ్చటైన చిట్టి ఎద్దు బొమ్మలు వీడియో మీకు అందించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ చిన్న చిన్న ఎద్దుల బొమ్మలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి ఇక్కడ. ఇవి ఎలాగంటే మనకి ఒక టీపాయ్లు ఉంటున్నాయండి. ఎద్దుల బండి, ఒక ఎద్దుల బండి ఉంటుంది, సేమ్ ఎద్దుల బండి, దాని అవి కనిపించే ఎద్దుల బండి అనమాట అండి. ఆ వాటి మీద teepai కింద మనం అమర్చుకోవచ్చు హాల్లో పెట్టుకోవడానికి. చిన్ని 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 ఒక మనకి 1 ఫీట్ సైజ్ నుంచి మనకి 2 ఫీట్ 3 ఫీట్ వరకు ఉన్నాయండి. అన్నీ కూడా మనకి అందుబాటు ధరల్లో ఉన్నాయి. మనకు teepai సైజ్ అయితే ఎగ్జాక్ట్గా 18,000 అవుతుందండి. చిన్నవి అయితే 3500 నుంచి స్టార్ట్ అవుతుంది. రకరకాల ఎద్దుల బళ్ళు ఉన్నాయి. ఈ ఎద్దుల బళ్ళు మనం మేకింగ్ కూడా ఒకసారి చూద్దామండి. ఇక్కడే తయారు చేస్తున్నారు వీళ్ళు. ఆల్రెడీ vigrahalu, శిల్పులు అన్నమాట, vigrahalu కూడా తయారు చేస్తారు. ఎవరన్నా మన పెద్దవారి vigrahalu ఏమైనా చేయించుకోవాలన్నా కూడా ఇక్కడ ఆర్డర్ ఇవ్వచ్చు. వీళ్ళు మనకు చూపించి, మనకు స్కెల్టన్ వేసి చూపించి మచ్చి చూసిన తర్వాత మనకి విగ్రహం తయారు చేసిస్తారు. పెద్ద ఎద్దుల బొమ్మలు అయితే మనకి జత ఎద్దుల బండి సరిపోయేది అయితే 80,000 నుంచి 90,000 వరకు ఉన్నాయండి. ఇది మనకి చిన్న కర్మాగారం అనమాట. అంటే ఈ ఎద్దుల బండి తయారు చేసి ఈ పరిశ్రమ. ఇతను వడ్ర మేస్త్రి గారు, అంటే ఒక శిల్పి అనమాట. మనం ఎలా చేస్తున్నారు అనేది చూద్దామని వచ్చాము. అతనైతే చిన్న ఎద్దుల బండ్లకి ఈ చక్రాలు తయారు చేస్తున్నారండి. లోపలికి వెళ్ళి ఒకసారి మనం లోపల కూడా ఆ ఎద్దులు బళ్ళకి సంబంధించి ఏమైనా తయారైన ఉన్నాయేమో ఒకసారి చూద్దాం అడుగుతున్నాను నేను. ఓకే, ఉన్నాయండి. అది లోపలికి చక్రాలు అయ్యి మేకింగ్ జరుగుతుంది కదా, రకరకాల సైజుల్లో మనకు అందుబాటులో ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి వీళ్ళ దగ్గరికి వెళ్తే హోల్సేల్గా ఇస్తారు. మనకి రిటైల్గా అంటే ఒకటి రెండుకి తీసుకోవాలంటే తీసుకోవచ్చు. బిజినెస్ పర్పస్ అయినా కూడా హోల్సేల్గా మనకి బల్క్ ఆర్డర్ని బట్టి రేటు తగ్గిస్తారంట. మనకి అయితే ఒకటి రెండు తీసుకుంటాం కాబట్టి మనకు అది కూడా అనుకూలంగానే ఇస్తున్నారు రేట్లు. బయట ఉన్న రేట్ల కన్నా ఇక్కడ అనుకూలంగా ఉన్నది. ఈ పాలూరు అనే గ్రామం మనకి ఎక్కడ ఉందంటే అండి, మన పశ్చిమ గోదావరి జిల్లా పాలూరు అంటే అత్తిలి గ్రామం దగ్గరలో ఉంటుంది. ఇది మనకి తణుకు నుంచి ఒక 20 km వస్తుందండి. అత్తిలి నుంచి ఒక 4-5 కిలోమీటర్స్ వస్తుంది. ఈ గ్రామంలో మనకి ఈ పరిశ్రమ అందుబాటులో ఉంది. ఎద్దుల బళ్ళు కావాల్సిన వారు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. అలాగే పెద్ద ఎద్దులు కూడా దొరుకుతాయి. అలాగే ఎవరైనా vigrahalu వాళ్ళ తల్లిదండ్రులకి సంబంధించిన vigrahalu చేయించుకోవాలని కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. అంటే చేస్తారన్నమాట. మనకి స్కెల్టన్ చూపించి మనకి ఇచ్చిన ఫోటోని బట్టి మనకి నచ్చే వరకు కూడా ఈ శిల్పాన్ని రూపుదిద్ది మనకు చూపిస్తారనమాట. అది కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. వెళ్దాం, చేసే వర్క్ చేసే కూడా వెళ్ళి మనం అది చూద్దామండి. ఎద్దుల బళ్ళు అయితే మరింత చక్కగా ఉన్నాయి.
మా ఫ్రెండ్స్ అయితే ఇద్దరు ముగ్గురు వెళ్ళి తీసుకున్నారంటే మనం చెప్పిన తర్వాత. ఇంకోండి ఈ పెద్ద ఎద్దు ఉంది, ఓ మాదిరి సైజు కూడా ఉన్నాయి. వీటికి మనకి కలర్ వేసి మ్యాటిక్ కలర్ వేసి అందిస్తారండి. మంచి లుక్గా ఉన్నాయి. ఈ ఆల్రెడీ ఆర్డర్ మీద వెళ్తున్నాయి. ఈ చిన్న చిన్న బళ్ళు అన్నమాట అండి. ఇది ఒంగోలు జాతి కాబట్టి నుంచి హర్యానా జాతి అని రకరకాల ఎద్దులతో మనకి అందుబాటులో ఉన్నాయి. ఈ ఎద్దుల్ని మనకి ఏ సైజు కావాలంటే ఆ బండికి మనకి కన్వర్ట్ చేసి మనకి ఆ బండికి పెట్టిస్తారు. లేదు నాకు ఎద్దులే కావాలి అంటే కూడా yeddhulu తీసుకొచ్చండి. వదిలి వచ్చేసామండి. ఆయన హైదరాబాద్ నుంచి ఆర్డర్ వచ్చిందంట, ఒక విగ్రహం చేస్తున్నారు. అదొక రకమైన మట్టితో విగ్రహం చేస్తారు. ఇది రూపు వచ్చే వరకు కూడా విగ్రహం తయారైన తర్వాత మన ఓనర్కి పిలుస్తారంటండి. మనం ఆ ఓనర్ వచ్చి నచ్చింది అని అంటే చేయించుకుని వచ్చి వ్యక్తి వచ్చి నచ్చింది అని చెప్పే వరకు కూడా వీళ్ళు మళ్ళీ దీన్ని తుది మెరుగులు దగ్గర ఓకే అయిన తర్వాత దీన్ని స్కెల్టన్గా తీసుకొని దీని మీద అచ్చుమాట అండి. ఇది దీన్ని తయారు చేసి దీన్ని బట్టి మనకి ఎలా కావాలి అలాగా, అంటే సిమెంట్లో కావాలి సిమెంటు, కాపర్ కావాలి కాపరు, లేకపోతే మనకి ఏ ఏ మెటీరియల్ కావాలో ఆ మెటీరియల్లో మనకి చేసిస్తారండి. మంచి లుక్గా ఉన్నాయి, అంటే మంచి కళ అండి ఇది. మా ఫ్రెండ్ ఆర్ఆర్లు అడుగుతున్నాడు, బాగానే చెప్తున్నాడు ఈయన. అంటే ఎలా చేస్తారు ఏంటనేది కూడా మా ఫ్రెండ్ అడిగితే అతను వివరిస్తున్నారు. మీరు ఎవరికైనా ఈ vigrahalu, ఇటువంటి vigrahalu మన తాత ముత్తాతల vigrahalu చేయించుకోవాలంటే కూడా ఇక్కడ రండి. పాలూరు అనే గ్రామం ఉంది. ఎద్దుల బళ్ళు అయితే సరసమైన ధరకు దొరుకుతాయండి. Thank you friends. ఈ వీడియో చూసేవారంతా కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే కామెంట్ వల్ల మన వీడియో ఎంతవరకు వెళ్ళిందని కూడా తెలుస్తుంది. Thank you friends.